గ్రాడ్యుయేట్ల ఐక్యత, గ్రాడ్యుయేట్ల ఐక్యత, గ్రాడ్యుయేట్ల ఐక్యత, గ్రాడ్యుయేట్ల ఐక్యత, గ్రాడ్యుయేట్ల ఐక్యత. జై హర్ష, జై హర్ష, జై భీమ్, జై భీమ్. హర్ష కుమార్ నాయకత్వం, జీవి సుందర్ గారి నాయకత్వం, జీవి సుందర్ గారి నాయకత్వం. జై
ఎవరిని పంపించదు, నా ఇది లేకుండా ఎవరు పంపించారు, పంపించనండి ఇక అంతే. మా వాడికి అక్కడే చెప్పా.
నేను పంపిస్తాను అండి, నేను పంపిస్తాను. నేను నేను సార్, నేను నేను
ఓటు వేయాలి, మీరు కూడా ఓటు వేయాలి. మీరేమొద్దు కానీ నాకు ఐదుగురు ఎవరో చెప్పండి. ఇక్కడ ఇక్కడ చెప్పండి. ఇక్కడ ఆగండి, ఆగండి మాస్టర్, మీరు ఆగండి.
ఇలా ఒకటి.
నామినేషన్ వేయడానికి వచ్చాం ఏలూరు. మరి సుందర్, జీవి సుందర్ మా అబ్బాయి డెఫినెట్గా గెలుస్తాడని నమ్మకం ఉంది. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా కూటమి యొక్క వైఫల్యాలు, కూటమి ప్రభుత్వాల వైఫల్యాలే మా గెలుపుకి సోపానాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిరుద్యోగ యువతకి మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా తొమ్మిది నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఈ రోజు వరకు కూడా ఒకళ్ళకి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. పైగా అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు భృతి ఇచ్చేసాం ఇచ్చేస్తున్నాం అని కూడా అబద్ధాలు చెప్పారు. అదేవిధంగా రైతులకి ఇరవై వేల భరోసా ఇస్తా అన్నారు ప్రతి సంవత్సరం, అది కూడా మనకి అమలు అవ్వలేదు. తర్వాత మహిళలకి మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు సంవత్సరానికి, ఒక్క సిలిండర్ ఇచ్చారు, తొమ్మిది నెలలు అయింది, రెండో సిలిండర్ మాట కూడా ఎత్తట్లేదు. అలాగా మనం ఏమి చూసుకున్నా కానీ అమ్మఒడి తల్లికి వందనం ఎత్తేసామన్నారు. అలాగా ఏది చూసుకున్నా కానీ మనం జాబ్ క్యాలెండర్ పెడతా అన్నారు, ఇలాగ సూప మహిళలకు ఉచిత బస్సు అన్నారు. అలాగే విద్యార్థుల స్కాలర్షిప్ విషయంలో కూడా కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. తొమ్మిది నెలలు అయిన తర్వాత మొన్న ఎంతో అరాకొర ఇచ్చినట్టుగా ఇచ్చారు, కోట్లాది రూపాయలు. అలాగే ఆరోగ్యశ్రీ, ఈ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీలో పేద విద్యార్థులు పేద పేద రోగులకి వాళ్ళు వాళ్ళు ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోమంటున్నారు, డబ్బులు కట్టమంటున్నారు. ఇటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆర్థికంగా బాగాలేవు పరిస్థితి అని తెలిసి కూడా ప్రజల్ని మోసం చేయాలని చెప్పేసి ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి ఆ మేనిఫెస్టో ప్రకారం పైగా ఇంకోటి పెన్షన్లో యాభై దాటిన ఎస్సీ బీసీ మైనారిటీ వాళ్ళందరికీ కూడా యాభై యాభై సంవత్సరం పంతొమ్మిదో సంవత్సరం నుంచి యాభై సంవత్సరం వరకు పెన్షన్ ఇస్తా అన్నారు. కానీ అన్నీ కూడా బుట్టదాఖలు చేసి ఆర్థికంగా బాగోలేదన్న పరిస్థితి మీరు హామీలు ఇచ్చినప్పుడు తెలుసు కదా, మాకు అన్నీ తెలుసు, అయినా మేము ఇస్తున్నాం, మేము నా మాట నిలబెట్టుకుంటాం అన్నారు. దీన్ని ప్రశ్నించే గొంతుకన్నది అసెంబ్లీలో లేదు, కౌన్సిల్లో లేదు. అందుకనే ప్రజల గొంతుకు అవుతాడు జీవి సుందర్, ప్రశ్నించే గొంతుకు అవుతాడు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రశ్నించే గొంతుకుని మీరు శాసన మండలికి పంపండి. శాసన మండలికి పంపితే మీకు సేవ చేస్తాడు, మీ యొక్క అన్ని విషయాల్లోనూ ప్రజలకు తోడుగా ఉంటాడని తెలియజేస్తూ మేము నామినేషన్ కార్లు వస్తా చూశాను, బట్ దాని మీద నేనేం మాట్లాడలేను.
ట్వెల్వ్ ట్వంటీ
బట్ వన్ thing ఏంటంటే నేను మట్టుకు అలాగే ఉంటాను. ఇప్పుడు ఎప్పుడు ఎలాగున్నాను అదేం లేదండి.
బలపరిచిన క్యాండిడేట్ని. నా పేరు జీవి సుందర్. ఈరోజు ఏ రోజు ఏలూరు కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయడానికి వచ్చాం. హర్ష్ కుమార్ గారు చెప్పినట్టుగా నేను ఒక నిరుద్యోగి గొంతునవుతాను, ప్రజల గొంతునవుతాను. ఎవరైతే కూటమి పార్టీ ఇచ్చిన ఫేక్ ప్రామిసెస్ నమ్మి ఓట్లేసి ఈరోజు బాధపడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ ఒక ప్రతిపక్షం వాయిస్, ఒక డెమోక్రటిక్ వాయిస్, ఒక ప్రజా గొంతుకు అయ్యి కౌన్సిల్లో వాళ్ళు చేసిన ప్రామిస్ నెరవేర్చేటట్టు ప్రజల వాయిస్ని కౌన్సిల్లో వినిపించానని మీ అందరికీ పత్ర పత్రికాముఖంగా చెప్తున్నాను.